యాదగిరిగుట్ట తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన బీసీ కులగణన ఒక డ్రామా కార్యక్రమమని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వెల్లడించారు. యాదగిరిగుట్టలో విలేకరులు ఏర్పాటు చేసి మాట్లాడిన ఆయన బీసీ కుల గణనను చట్టబద్ధమైన సంస్థలతో సర్వే చేసి అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించాలన్నారు. బీసీ కుల గణనకు బీజేపీ వ్యతిరేకం కాదని తప్పకుండా పార్లమెంటు ఆమోదించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. 70 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఒక్క బీసీ సీఎం కూడా లేడని తెలిపారు. కేంద్రంలో 3 సార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీ సామాజిక న్యాయం పాటించి రాష్ట్రపతులను చేసిందని వెల్లడించారు. సామాజిక న్యాయం గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదన్నారు. కాంగ్రెస్ అంటేనే స్కామ్లు, భూదందాలు, లంచాలు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని మోడీపై సీఎం revanthreddy చేసిన వ్యాఖ్యలు చిల్లరగా ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రపంచ దేశాలు నరేంద్ర మోదీని ప్రశంసిస్తుంటే కానీ కాంగ్రెస్ ముఖం చాటేస్తుందన్నారు. మూడవ ఆర్థిక వ్యవస్థకు ఎదగడమే బీజేపీ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో 3 స్థానాల్లో బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కు గతంలో టీచర్లను మోసం చేసినందుకు పోటీ చేసే అర్హత కోల్పోయిందన్నారు.
సెకండ్ వరల్డ్ కంట్రీస్ ఏవి? యూరోప్ కంట్రీస్ అని కూడా second world. Third world countries ఏవి? ఇవన్నీ మన అన్ని భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, ఇవన్నీ ఆఫ్ఘనిస్తాన్, ఇవన్నీ థర్డ్ వరల్డ్. ఇవాళ భారత్ థర్డ్ వరల్డ్ కంట్రీ అంటాడే అతివేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం ఈ ప్రపంచ చిత్రపటం మీద భారతదేశం ఆఫ్టర్ మోడీ. 2014లో 11వ ఆర్థిక వ్యవస్థకున్న భారత్ ఇవాళ 2024లో కరోనా వచ్చి ప్రపంచవ్యాప్తంగా రెసిషన్ ఉన్నప్పటికి కూడా ఇవాళ ఆ రెసిషన్లో కూడా దూసుకుపోయి 5వ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది. రేపటి మన స్వప్నం 3వ ఆర్థిక వ్యవస్థకు ఎదగడం, గుర్తుపెట్టుకోండి. గది భారత్. ఇవాళ ఇన్ని లెక్క చెప్తాము 100 ఉంటాయి. నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన వాడు చెప్పగలుగుతా. 2014 పూర్వం ఇన్ఫ్రా గిన్ని రోడ్లు గిన్ని కథలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఎక్కడ చూడండి, నువ్వు రైల్వేస్లో వచ్చిన మార్పు చూడండి. ఈ రైల్వే స్టేషన్ నేను ఒక్కటే అంటున్నా, ఈ చెర్లపల్లి రైల్వే స్టేషన్ 439 కోట్లతో కట్టిండు. మీరు పోయి ఎప్పుడైనా చూసిరండి, ఎయిర్పోర్ట్ ఎట్లుందో అట్లుంటుంది. సేమ్ థింగ్ సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి 720 కోట్లు, 450 కోట్లు, 350 కోట్లు. ఓకే, అంతకుముందు ఈ మొఖాలకి ఎప్పుడైనా 5 కోట్లు 3 కోట్లు ఇచ్చి సున్నం వేసే సున్నం చెప్పండి మీరు. అంటే విజువలైజ్ చేయి. 2014 పూర్వము 2,11,000, 2,20,000 కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెడుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే విజిబిలిటీ, రోడ్లు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, రైల్వే లైన్లు కావచ్చు, ఖర్చు పెడితే ఇవాళ 11,11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది per annum. This is Bharat today, గుర్తుపెట్టుకోండి.
ఏం పోలుస్తావు నువ్వు? మీ ముఖాలకు ఏమైనా కోల్ స్కాములు, 2G స్కాములు, బోఫోర్స్ స్కాములు, జైలు, నీ సొంత మంత్రుల జైళ్ళకు ఉన్నదా ఇప్పుడు ఎక్కడైనా దేశంలో? ఇది ఇంతెందుకండి, ఇప్పుడు సామాజిక న్యాయం వీళ్ళు డ్రామా కంపెనీ చేస్తున్నారు కదా. మొన్న మొన్న రాహుల్ గాంధీ లేచి ఏదో అన్నాడు, నేను లేచి కూడా మాట్లాడినా. సామాజిక నేపథ్యం గురించి మాట్లాడే అర్హత నీకుందా అని. మేము 3 సార్లు దేశంలో అధికారానికి వచ్చినాము. వాజ్పేయి గారు 2 సార్లు వచ్చిండొచ్చు, కానీ సంపూర్ణంగా వచ్చింది 3 సార్లు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయితే మొట్టమొదటిగా రాష్ట్రపతి చేసింది మేము అబ్దుల్ కలాం చేసింది, ఒక మైనార్టీ బిడ్డను చేసింది. That is our broadness. రెండోసారి మళ్ళీ మాకు అధికారం వచ్చింది మోడీ గారికి, ఒక దళిత బిడ్డ రాష్ట్రపతి అయినా కదా మీరు చెప్పండి. ఇవాళ మూడోది ఎప్పుడైనా ఊహించుదామా, ఒక ఆదివాసీ అడవి బిడ్డ దేశానికి రాష్ట్రపతి అయిద్దని, ఆ రాష్ట్రపతి హోదాలో ఉన్నటువంటి ఆ బిడ్డ ప్రధానమంత్రి గారి చేత స్వాగతం పలికించుకునే ఎప్పుడైనా ఊహించినా మనం? మనం చూసినా 26 జనవరి నాడు మోడీ గారు అందరూ మొత్తం అధినేతలంతా కూడా ఆమె స్వాగతం పలికింది. అంటే ఒక ఆదివాసీ అడవి బిడ్డ ఈ దేశానికి రాష్ట్రపతి చేసింది. దేశంలో 71 మంది కేబినెట్ మంత్రులు ఉంటే 27 మంది బీసీలు ఉన్నారు, ఓబీసీలు ఉన్నారు, గుర్తుపెట్టుకో. నో, నెవర్, ఇంతకుముందు లేదు. సరే అడిగిండా నేను ఇంతకి అడుగుతాను. ఈ పార్టీకి ఇన్ని సంవత్సరాలు అధికారం ఉంది, ఒక్క ఎస్టీని ముఖ్యమంత్రి చేసిందా? ఒక్క మైనార్టీని ముఖ్యమంత్రి చేసిందా? ఒక నీలం సంజీవయ్య గారు తప్ప కొద్దిగా తప్ప ఒక ఎస్సీ ముఖ్యమంత్రి అయిందా ఫుల్ టైం? ఒక ఓబీసీలో క్వశ్చనే లేదుగా. ఇలా చెప్పేవాడన్నా అంజయ్య పేరు ఉండొచ్చు కానీ అంజిరెడ్డి గారే ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం కావచ్చు ఇప్పుడు కావచ్చు, ఒక్క 6 నెలలు కూడా ఒక్కసారి కూడా ఓబీసీ ముఖ్యమంత్రి కాలే ఈ రాష్ట్రంలో. వీళ్ళు మాట్లాడతారు సామాజిక న్యాయం గురించి. ఇలా ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారండి ఇలా వాళ్ళ మంత్రివర్గంలో ఓబీసీలు? డ్రామా కంపెనీ కాకపోతే చెప్పమని చెప్పండి. నిజాయితీ ఉందా నీకు? దమ్ముందా నీకు?